పల్లీ చిక్కీని రెడీ చేసుకోవటానికి ఒక కప్పు బాగా దోరగా వేయించి పొట్టు తీసేసి ఇలా బ్రేక్ చేసుకున్న పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని ఒక ప్యాన్లోకి కానీ కడాయిలోకి కానీ యాడ్ చేసుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగిన తరువాత ఈ బెల్లం నీటిని టీనెట్ సహాయంతో వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవటం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది. ఇప్పుడు అదే కడాయిని నీట్గా వాష్ చేసుకొని అందులోకి మళ్ళీ బెల్లం నీటిని యాడ్ చేసుకొని పాకం తీసుకోవాలి. 5 నుంచి 6 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత పాకాన్ని టెస్ట్ చేసుకోవాలి. ఇలా వస్తే పాకం ఇంకా రెడీ కాలేదు. మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేసుకోవాలండి. 1-2 నిమిషాలు వేరియేషన్లోనే పాకం రెడీ అయిపోతుంది. బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇలా ట్యాప్ చేస్తే సౌండ్ రావాలి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పల్లీలకి బాగా పట్టించాలి. ఇలా కలిపెడుతూ ఉన్నప్పుడు ఇలా తీగలాగా వస్తుంటే పాకం బాగా రెడీ అయినట్లు అర్థం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని వీలైనంత పల్చగా సర్దుకోవాలి. పల్చగా సర్దిన తర్వాత ఒక నైఫ్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేసుకోవాలి. కావలసిన షేప్స్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక 15 to 20 minutes బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత బ్రేక్ చేస్తే చిక్కీ బాగా వస్తుంది. ఈ చిక్కీ హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.